భారత్ న్యూజిలాండ్ టీ ట్వంటీ సిరీస్ ఇప్పుడు హాట్ టాపిక్ గా అవుతుంది టీమిండియా మొదటి రెండు మ్యాచ్ల్లోనూ దండిగా గెలిచి సిరీస్ లో రెండు సున్నా తో ఉంది ఈ ఆదివారం జనవరి ఇరవై ఐదున రెండు వేల ఇరవై ఆరులో గౌహతిలోని బర్సపార స్టేడియంలో మూడో టీ ట్వంటీ జరగనుంది ఇక్కడ భారత్ గెలిస్తే సిరీస్ క్లీన్ స్వీప్ సొంతం చేసుకుంటుంది కానీ న్యూజిలాండ్ జట్టు మాత్రం ఈ మ్యాచ్ లో గెలిచి కనీసం ఒక బోని కొట్టాలనే పట్టుదలతో ఉంది మరో రెండు వారాల్లోనే టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఏడు నుంచి మొదలవుతుంది భారత్ కు ఇంకా మూడు టీ ట్వంటీలు మాత్రమే ఉన్నాయి ఈ సిరీస్ లోని మూడో మ్యాచ్ తర్వాత రెండు మ్యాచ్లు ఈ మ్యాచ్లను మెగా టోర్నీ కి పర్ఫెక్ట్ ప్రాక్టీస్ గా ఉపయోగించుకోవాలని టీమిండియా భావిస్తుంది కానీ ఈ మూడో టీ ట్వంటీ లో ఒక ప్లేయర్ కు చాలా కీలకమైంది అదే సంజు శాంసన్ శుభ్మన్ గిల్ ని తప్పించడంతో సంజు శాంసన్ మళ్ళీ ఓపెనర్ గా వచ్చాడు కానీ తొలి రెండు మ్యాచ్ల్లో అతడు పెద్దగా రాణించలేదు మొదటి మ్యాచ్ లో పది రన్స్ రెండో మ్యాచ్ లో కేవలం ఆరు రన్స్ మాత్రమే అదే సమయంలో ఈషాన్ కిషన్ రెండో మ్యాచ్ లో ఫైర్ చేశాడు బాగా రన్స్ చేశాడు సూపర్ ఫామ్ లో కనిపిస్తున్నాడు దీంతో సంజు శాంసన్ మళ్లీ తీవ్ర ఒత్తిడిలో పడ్డాడు మూడో టీ ట్వంటీలో అతడు తప్పకుండా పరుగులు చేయాలి ఒకవేళ విఫలమైతే అతడు ప్లేస్ డేంజర్ లో పడుతుంది ఎందుకంటే ఇషాన్ కిషాన్ ఇప్పుడు అదరగొట్టేస్తున్నాడు అతడిని సైడ్ లో పెట్టడం బోర్డు కష్టం ఇక తిలక్ వర్మ ఫిట్నెస్ సాధిస్తే అతడు తుది జట్టులోకి డైరెక్ట్ గా వస్తారు అప్పుడు తిలక్ మళ్ళీ నెంబర్ త్రీ లో ఆడతాడు దాంతో ఇషాన్ కిషాన్ సంజు శాంసన్ లో ఒకరు మాత్రమే ప్లేయింగ్ ఎలెవన్ లో ఉంటారు సంజు ఈ మ్యాచ్ లో ఆడకపోతే లేదా ఫెయిల్ అయితే వేటు అతడిపైనే పడే అవకాశం ఎక్కువ ఇది కు డూ ఆర్ డై సిచ్యువేషన్ లాంటిది విఫలమైతే ప్లేయింగ్ ఎలెవెన్ నుంచి కాదు టీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత టీమిండియా నుంచే గుడ్ బై చెప్పాల్సి రావచ్చు జట్టులో మరికొన్ని మార్పులు కూడా రావచ్చు హర్షదీప్ సింగ్ కు రెస్ట్ ఇచ్చి జస్వీ బుమ్రా తుది జట్టులోకి రావచ్చు ఇది రొటేషన్ భాగంగా అలాగే అక్షర్ పటేల్ గాయం నుంచి రికవర్ అయితే కుల్దీప్ యాదవ్ స్థానంలో అతడు వస్తాడు ఈ రెండు మార్పులు తప్ప మిగతా జట్టులో పెద్ద మార్పులు ఆశించడం లేదు సారాంశంగా చెప్పాలంటే మూడో టీ ట్వంటీలో సంజయ్ శామ్సన్ బ్యాట్ నుంచి పరుగులు రావాల్సిందే రాకపోతే అతడు భవిష్యత్ ప్రమాదంలో పడుతుంది ఛాన్స్ రానప్పుడు ఎంత గట్టిగా ఆడాలనుకుంటాడో ఛాన్స్ వచ్చాక ఎందుకు రన్స్ రావట్లేదో అర్థం కావట్లేదు ఈ మ్యాచ్ సంజు కెరీర్ కు టర్నింగ్ పాయింట్ కావచ్చు భారత్ ఈ సిరీస్ ను గెలిచి వరల్డ్ కప్ కు బెస్ట్ మూమెంట్ తో వెళ్ళాలి లెట్ సి ఏం జరుగుతుందో